Praise the Lord. ఆదరణ కలిగించే దేవుని మాట నూట పదిహేనవ కీర్తన పదమూడవ వచనం. పిల్లలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. మరి ఆయనకు ఎవరైనా అందరూ సమానమే. వృద్ధులైనా మరి చిన్నపిల్లలైనా మరి యవ్వనస్తులైనా ఎవరైనా ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన ఆరాధిస్తారో, ఆయన సేవిస్తారో, ఆయన ఎడల భయభక్తులు కలిగిన ఉన్న వారిని ఆయన ఆశీర్వదిస్తానని ప్రభు సెలవిస్తున్నాడు. మరి ఈరోజు మరి మీ పిల్లలు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారా? మరి మీ కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఆయన ఆరాధించడానికి ఇష్టపడుతున్నారా? దేవుని ఆరాధించటం, దేవుని నామాన్ని ఘనపరచటము మరి మీ పిల్లలకును మరి పెద్దలకును ప్రతి ఒక్కరూ కూడా ఆయన ఆరాధించవలసిన వారమై ఉన్నాము. ఆయన ఆశీర్వదించగల దేవుడై ఉన్నాడు. ఆయన మనని ఆశీర్వదిస్తాడు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, యేసయ్యా, నీకు వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. అయా తరతరములను దీవించగల దేవుడు తండ్రి ప్రభా, పిల్లలనేమి పెద్దలనేమి ప్రతి ఒక్కరిని నువ్వు ఆశీర్వదిస్తానని సెలవిచ్చిన చేయు దేవుడు తండ్రి ప్రభా. అయా నీ బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించండి తండ్రి ప్రభువ. వారి ఎడల నీ కృప చూపించమని అయా తండ్రి ప్రభా, మరి వారు చేయుచున్న పనుల్లో మీ తోడుగా ఉండి నడిపించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.